హాయ్ అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటో మీరు ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు నేను మీ అందరికీ ఫస్ట్ చాలా చాలా thanks చెప్పాలండి. నా వీడియోస్ నచ్చి నా వీడియోస్ని లైక్ చేసి నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి జస్ట్ 2 మంత్సే అవుతుంది. 2 మంత్స్లో ఇంత లవ్ అండ్ ఎఫెక్షన్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను సెట్ చేసుకున్న గోల్ ఒక 6 మంత్స్లో 1000 సబ్స్క్రైబర్స్ని గ్రాప్ చేద్దాము అని, కానీ ఇంత ఫాస్ట్గా వచ్చేసారు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎలా నా యూట్యూబ్ ఛానల్ని 2 మంత్స్లో 1000 సబ్స్క్రైబర్స్ గ్రో అయ్యేలా చేశాను, ప్రతి ఒక్కటి నేను మీకు సింపుల్ వేలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా. సో నేను యూట్యూబ్ ఛానల్ జూన్ 28 నైట్కి స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను ముందు ఇంట్రడక్షన్ వీడియోలో చెప్పాను, నేను స్టార్టింగ్లో 2020 కరోనా టైంలో కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ అప్పుడు నేను వీడియోస్ పోస్ట్ చేశాను, బట్ చాలా తక్కువ వ్యూస్ వచ్చాయి. ఎప్పుడైనా వీడియోస్ ఫస్ట్ పోస్ట్ చేస్తే ల్యాక్స్లో వ్యూస్ రావు కదా, కనీసం థౌజండ్స్లో కూడా రావు, హండ్రెడ్స్లో కూడా రావు, వేల మీద లెక్క పెట్టుకునేలానే వస్తాయి. కానీ నేను అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయలేక యూట్యూబ్ ఛానల్ని అక్కడితో స్టాప్ చేసేసాను. హార్డ్లీ 110 వీడియోస్ చేశాను. నాకు హర్రర్ స్టోరీస్ ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే చాలా ఇష్టం. సో నేను యూట్యూబ్ ఛానల్ని హర్రర్ స్టోరీస్ ఎక్స్ప్లెనేషన్ కోసం స్టార్ట్ చేశాను. కానీ ఇంకా ఇంట్రెస్ట్ లేదు, మళ్ళీ ఎక్కువ వ్యూస్ రావట్లేదని నెగ్లెక్ట్ చేసేసి ఆ ఛానల్ని మొత్తం పడగొట్టేశాను. ఇప్పుడు కొత్తగా నేను ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి, ఏదో ఒకటి సాధించాలి, అందరికీ హెల్ప్ చేయాలి, నా వల్ల కొంతమంది ఇన్స్పైర్ అవ్వాలి అని అనుకున్నాను. సో అందుకే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను జూన్ 28 నైట్. సో నేను ఏం టిప్స్ ఫాలో అయ్యానో నేను మీకు షేర్ చేస్తాను. ఆఫ్ చేయమమ్మ, నీకు చేయగుంచుతాను. మెయిన్లీ యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే consistency is very much important. Consistency, patience, ఈ రెండు ఉంటే యూట్యూబ్లో మిమ్మల్ని కొట్టేవారు ఉండరు, అంతే. ఇది మాత్రం ఖచ్చితంగా నేను చెప్తాను. డైలీ 3 వీడియోస్ పోస్ట్ చేయండి. నేను ఈ యూట్యూబ్లో చేసిన మిస్టేక్స్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. జూన్ 28కి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు లాంగ్ వీడియోస్ ఒక కేటగిరీ ఉంది, షార్ట్ వీడియోస్ ఒక కేటగిరీ ఉంది. నేను లాంగ్ వీడియోస్ కన్నా షార్ట్ వీడియోస్ చేయడానికి ప్రిఫర్ చేశాను. ఎందుకంటే లాంగ్ వీడియోస్కి ఎక్కువ రీచ్ ఉండదు, మనందరికీ తెలుసు. షార్ట్ వీడియోస్ అంటే ఎక్కువ మంది, ఇప్పుడు సపోజ్ నేను మీకు చెప్తాను చూడండి, మనకి ఒక లాంగ్ వీడియో ఉంది, అందులో ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. షార్ట్ వీడియోలో అదే ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు దేన్ని ప్రిఫర్ చేస్తారు? డెఫినెట్లీ షార్ట్ వీడియోనే ప్రిఫర్ చేస్తారు, టైం సేవ్ అవుతుంది కదా. సో అందుకే ఎక్కువ మంది షార్ట్స్ చూడడం స్టార్ట్ చేశారు. కాబట్టి స్క్రోల్ చేస్తుంటే మన షార్ట్స్ కూడా వాళ్ళకి రికమెండ్ అవి వ్యూస్ వస్తాయని నేను ఎక్కువ షార్ట్స్ చేశాను. ఇది బెస్ట్ చాయిసే, సబ్స్క్రైబర్స్ని గ్రాప్ చేయడానికి బెస్ట్ చాయిస్ షార్ట్స్ చేయడం. సో కానీ 3 షార్ట్స్ డెఫినెట్లీ ఒక డేకి పోస్ట్ చేసేలా చూసుకున్నాను. ఏ టైం అయినా ఏ సిచ్యువేషన్ అయినా అస్సలు ల్యాగ్ చేయలేదు. ఒకవేళ నాకు సిచ్యువేషన్ లేకపోయినా కూడా సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఏదో ఒక వీడియో నేను క్రియేట్ చేసేసి వీడియోని పోస్ట్ చేయడానికి ట్రై చేశాను, అంతే తప్ప స్టాప్ చేయలేదు. సో కన్సిస్టెన్సీ అనేది ఒక కీ రోల్ లాగా ప్లే చేస్తుంది మన యూట్యూబ్ సక్సెస్లో. సో అలానే డైలీ ఒక 3 వీడియోస్, మార్నింగ్ 11కి ఒక వీడియో అండ్ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ 2కి ఒక వీడియో, ఈవినింగ్ 5కి ఒక వీడియో, ఇలా నేను రెగ్యులర్గా వీడియోస్ని పోస్ట్ చేసుకుంటూ వచ్చాను. స్టార్టింగ్లో నాకు తెలియక ఒక వీడియో పోస్ట్ చేసిన వెంటనే ఇంకో వీడియో కూడా పోస్ట్ చేసేదాన్ని. సో అది మాత్రం చాలా పెద్ద మిస్టేక్. ఒక వీడియో నుండి ఇంకో వీడియోకి డెఫినెట్గా 3 అవర్స్ అయినా గ్యాప్ ఉండాలి. అప్పుడే యూట్యూబ్ మన వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయడానికి ట్రై చేస్తుంది. వెంట వెంటనే పోస్ట్ చేసామనుకోండి, అలా ఒక్క వీడియో పోతుంది, ఇంకో వీడియో పోదు కదా. సో అలా ఒక 3 అవర్స్ గ్యాప్ ఉండేలా చూసుకోండి. నేను ఆ విషయాన్ని తెలుసుకున్నాను. తర్వాత ఇప్పుడు మన టెక్ ఛానల్స్ చాలా ఉన్నాయి యూట్యూబ్లో. ఇప్పుడు యూట్యూబ్ గురించి కొన్ని నేర్చుకోవడానికి కొంతమంది మనీ అడుగుతారు. సో అలాంటివి మనీ పే చేసేసి నేర్చుకోవడం కన్నా కూడా మన యూట్యూబ్లో చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి. ఆ టెక్ ఛానల్స్లో ఒక టెక్ ఛానల్ని మీరు ప్రిఫర్ చేసుకోండి. ఎవరి ఛానల్ అయితే మీకు బాగా అర్థమవుతుందో వాళ్ళ ఛానల్ మీరు సెలెక్ట్ చేసేసుకొని వాళ్ళ ఛానల్లో వీడియోస్ని చూడండి మీరు. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలి, ఎలా ఎడిట్ చేయాలని. నాకు కూడా ఏం తెలీదు, జీరో నాలెడ్జ్. సో జీరో నాలెడ్జ్తోనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. జీరో నాలెడ్జ్ తోటే అన్ని చేశాను. కానీ కొత్త కొత్తగా నేర్చుకున్నాను. థంబ్నెయిల్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఇలా డిఫరెంట్ సెగ్మెంట్స్ ఉంటాయి యూట్యూబ్ అంటే. సో వాటన్నిటిని నేను నేర్చుకున్నాను, యూట్యూబ్ వీడియోస్ చేస్తూ వచ్చాను. స్టార్టింగ్లో నాకు చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ వచ్చాయి, చాలా బాధేసేది కూడా. నేను అప్పుడప్పుడు తక్కువ మంది వ్యూస్ ఉన్న వీడియోస్ చూస్తే వాళ్ళకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు, ఇదెలా అని అనుకున్నాను. నాకు డౌట్ వచ్చేది, వాళ్ళ వ్యూస్ చాలా తక్కువగా ఉండేవి, కాకపోతే వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉండేవాళ్ళు, ఇదేంటి అని అనుకున్నాను. నాకు ఒక ఫ్యూ డేస్ బ్యాక్ ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ వచ్చింది, 299కి సబ్స్క్రైబర్స్ని పెంచుతామని. బట్ అవన్నీ ఫేక్ సబ్స్క్రైబర్స్. ఆ ఫేక్ సబ్స్క్రైబర్స్ రావడం వల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదు. సో అలాంటివి మాత్రం మీరు పే చేయకండి.
పే చేసినా మీకు సబ్స్క్రైబర్స్ వచ్చినా కూడా ఎలాంటి యూజ్ ఉండదు. ఎందుకంటే మీరు సబ్స్క్రైబర్స్ తెచ్చుకున్నా కూడా చూసే వాళ్ళు ఉండాలి కదా, చూడడం లేకపోతే సబ్స్క్రైబర్స్ ఉండి వేస్ట్ కదా. సో మన ఓన్ టాలెంట్ మీద సబ్స్క్రైబర్స్ని గ్రాప్ చేయడానికి ట్రై చేయండి. నేను అదే చెప్పాను, 299 is the less amount కదా అని నేను వాళ్ళకి పే చేయలేదు. నా ఓన్గా నా వీడియోస్ నచ్చి నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారని ఆశతో నేను అదే కంటిన్యూ చేశాను. స్టార్టింగ్ చాలా తక్కువ వచ్చేవి. నార్మల్గా ఒక రోజు ఏమైందంటే నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. నేను బోనాలు ఫెస్టివల్కి రెడీ అయ్యి ఒక get ready with me video చేసి పోస్ట్ చేశాను. వచ్చి సోఫాలో కూర్చున్నాను. ఒక 1.5 అవర్ తర్వాత వెళ్ళి చూస్తే దానికి 1600 వ్యూస్ ఉన్నాయి. యాక్చువల్లీ నా మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. ఎందుకంటే నా వీడియో ఏది కూడా 900 ఎబో ఎప్పుడు రాలేదు. అదే ఫస్ట్గా నాకు 1600 వ్యూస్ అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నా వీడియో అంత పోలేదు ఎప్పుడు. సో చాలా హ్యాపీగా అనిపించింది. దానివల్ల నాకు ఇంకా చాలా బూస్టింగ్గా అనిపించింది. అంటే నేను కూడా చేయగలను, నాకు కూడా సబ్స్క్రైబర్స్ వస్తారు, నా వీడియోస్ కూడా అందరికీ నచ్చుతాయన్న ఒక ఆశతో నేనేం చేశానంటే ఇంకా చాలా ఎంతూసియాజంగా వీడియోస్ని పోస్ట్ చేసుకుంటూ వచ్చాను. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్క వీడియో మనది 1000 దాటితే ఇంకా థౌజండ్స్ ల్యాక్స్ అలానే పోతుంటుంది. సో నాది ఒక్క వీడియో 1000 దాటింది, ఇంకా కమింగ్ వీడియోస్ కూడా వాటి రీచ్ కూడా పెరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ల్యాక్స్ లోకి మాత్రం వెళ్ళలేదు, థౌజండ్స్ లో మాత్రమే వచ్చింది. ఇంకా రాఖీ ఫెస్టివల్ కి నేను ఒక స్వీట్ చేశాను, హల్వా. బట్ అది అట్టర్ ఫ్లాప్ అయింది. అట్టర్ ఫ్లాప్ అయింది పడేద్దామా అని చూడలేదు. ఆ అట్టర్ ఫ్లాప్ అయింది కూడా నిజాయితీగా యూట్యూబ్ లో పెట్టేశాను. దానికి 10K views వచ్చాయి. నేను బోనాలు ఫెస్టివల్ కి పెట్టింది ఒక 4K అలా వచ్చినాయి. ఇంకా ఇప్పుడు ఈ స్వీట్ది ఏమో 10K అలా వచ్చాయి. మా డాడీ బర్త్డేకి ఒక వీడియోస్ పోస్ట్ చేశాను, దానికి 4K అలా వచ్చింది. సో ఇలా థౌజండ్స్ లో వీడియోస్ పోతున్నాయి కదా అని ఇంకా చాలా హ్యాపీగా వీడియోస్ ని పోస్ట్ చేసుకుంటూ వచ్చాను. మా ఇంటికి సత్యనారాయణ స్వామి వ్రతం ఉండి మా పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు చాలా మంది వచ్చారు. అయితే వాళ్ళు ఇట్లా ఖాళీ కూర్చుని ఎప్పుడు ముచ్చట్లు పెట్టుకోవడం ఎందుకు, మీతో ఒక గేమ్ ఆడిపిస్తా అని చెప్పి ఒక ప్లేట్ కి ఇట్లా కొన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టి బాటిల్ తో ఫ్లిప్ చేసి ఒక గేమ్ ఆడిపించాను. ఆ గేమ్ ని షార్ట్ వీడియో తీసి పోస్ట్ చేశాను. మీరు నమ్ముతారా అసలు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ video thousands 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 పోతుంది. ఫస్ట్ డే మాత్రం 1000 వ్యూస్ మాత్రమే ఉంది కదా, నార్మల్ గా అట్లనే ఉంటది అని అనుకున్నా. కానీ ఇంకా అది పోతూనే ఉంది. నెక్స్ట్ డే చూస్తే 10K అయింది. ఆల్రెడీ 10K views మన ఛానల్లో స్వీట్ కి ఉంది కదా అని లైట్ తీసుకున్నాను. కానీ అది 20K అవుతుంది, 30K అవుతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా ఇంట్లో వాళ్ళందరూ 1000 అవుతుంది చూడు, 1000 అవుతుంది చూడు అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. 1000 కాదు, సారీ, ల్యాక్స్.
ల్యాక్ అవుతుంది చూడండి, 1 lakh అవుతుంది, 1 lakh అవుతుంది అని చెప్పారు. 1 lakh కాదు, 2 lakhs అలా దాటుతుంది 1 వీక్లో. నేను ఒక థర్స్డే రోజు నేను పోస్ట్ చేశాను ఆ వీడియో. నెక్స్ట్ థర్స్డే వరకు నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. అంటే ఒక్క వీడియోతోనే నా రీచ్ మారిపోయింది. నాకు 200 సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు. ఒక థర్స్డే రోజు నేను వీడియో అప్లోడ్ చేస్తే నెక్స్ట్ థర్స్డే వరకు నా సబ్స్క్రైబర్స్ 1000 దాటిపోయారు. అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది, ఒక్క వీడియో చాలు మనల్ని మార్చడానికి. సో దీన్ని నేను అర్థం చేసుకున్నాను. నాకు డైలీ ఒక 2 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ పెరిగితే అమ్మ ఈరోజు 2 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ పెరిగారు అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఈ గేమింగ్ వీడియో పోస్ట్ చేసిన తర్వాత 1 డేకి నాకు 200 సబ్స్క్రైబర్స్, 250 సబ్స్క్రైబర్స్ అలా పెరుగుకుంటూ వచ్చారు. 1 వీక్లో నాకు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. సో ఒక్క వీడియో చాలు మన లైఫ్ని మార్చడానికి. సో నాకు చాలా లక్కీయెస్ట్ వీడియో అది అని చెప్తాను. కానీ నాకు మాత్రం మానిటైజేషన్ రాదు, ఎందుకంటే నేను లాంగ్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. కాన్సన్ట్రేషన్ పెట్టాను, కాకపోతే ఎక్కువ పోస్ట్ చేయలేదు, వీడియోస్ తక్కువగా పోస్ట్ చేశాను, ఎక్కువ రీచ్ ఉండదని. మనకు యూట్యూబ్లో మానిటైజేషన్కి అప్లికేబుల్ కావాలంటే 2 కేటగిరీస్ ఉంటాయి. ఒకటేమో 1 crore views, లేకపోతే 4000 వాచ్ అవర్స్. నాకు 1 crore views అంటే షార్ట్కి రాదు కదా, చాలా కష్టం కదా. 1 crore అంటే 10 million, so it is not a simple thing కదా. కానీ 4000 వాచ్ అవర్స్ లాంగ్ వీడియోకి రావాలి. సో దానికోసం నేను కష్టపడాలి. నాకు 4000 వాచ్ అవర్స్ అస్సలే లేదు, నాకు 100 వాచ్ అవర్స్ ఉంది, హార్డ్లీ 100 to 110 watch hours ఉంది, అసలు చాలా తక్కువ ఉంది. సో దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే నాకు యూట్యూబ్లో నేను ఇంకా ముందుకు వెళ్తాను అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మీకు మెయిన్గా ఇంకో విషయం కూడా చెప్పాలి, మీరు ఎంత కష్టపడి వీడియోస్ తీసినా కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు కొంతమంది ఉండాలి. నన్ను మాత్రం మా పేరెంట్స్ చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు, నువ్వు డెఫినెట్లీ ఇది చేస్తావు, ఇది చెయ్యి, ఇలా చెయ్యి, వీడియో అలా చెయ్యి అని చెప్పాలి. అలా చెప్తే మనకి ఇంకా ఎంకరేజ్మెంట్ లా ఉంటుంది. మనం నార్మల్గా మనకు నచ్చినట్టు మనం చేసుకుంటే అది కుదరదు. ఇలానే మనకు కొంచెం బ్యాడ్ కూడా ఉంటుంది. సోషల్ మీడియా అంటే గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. బయట వాళ్ళ నుండి కాదు, మన ఇంట్లో వాళ్ళు కూడా ఏహే ఎందుకు పెట్టావు అది అని డిస్కరేజ్ చేస్తారు. అలా డిస్కరేజ్ చేసినప్పుడే మనం దాన్ని ఎంకరేజ్మెంట్ గా తీసుకోవాలి. నేను కూడా అలానే తీసుకున్నాను. మా ఇంట్లో నాకు చాలా సపోర్ట్ చేశారు, నువ్వు డెఫినెట్లీ సక్సెస్ అవుతావు, నీ వాయిస్ బాగుంది. నాకు ఎక్కువ కామెంట్స్ వచ్చేవి వాయిస్ బాగుందని. నాకు చాలా తక్కువ కామెంట్స్ వస్తాయి, ఎందుకంటే నాది హై రీచ్డ్ వీడియోస్ కావు కదా. కాకపోతే నాకు ఎక్కువ కామెంట్స్ నీ వాయిస్ బాగుంది అని వస్తుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, దాన్ని యూజ్ చేసుకొని యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి ట్రై చేయండి. నాకు మా ఇంట్లో పేరెంట్స్, ఇంకా మా పిన్ని వాళ్ళ పాప ఉంటుంది మిన్ను, తను మాత్రం నన్ను చాలా ఎంకరేజ్ చేస్తుంది. అక్క ఇలా చెయ్యి, అలా చెయ్యి, వీడియోని ఇలా పోస్ట్ చేయి. తను కూడా టెక్ ఛానల్స్ చూసి దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నాకు కాల్ చేసి చెప్పడం, నాకు అన్ని షేర్ చేయడం, ఇలా చేయక్క అలా చేయక్క అని ప్రతి ఒక్కటి తను నాకు ఎంకరేజ్ చేసింది. ఇంట్లో నాకు మా పేరెంట్స్ ఎంకరేజ్మెంట్తో పాటు ఇంకా మా పిన్ని మా చెల్లి ఎంకరేజ్మెంట్ కూడా ఉంది. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే ఎంత ముందుకైనా వెళ్ళిపోవచ్చు. సో ఇదండి నా సింపుల్ వీడియో. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2 మంత్స్లో ఎలా 1000 సబ్స్క్రైబర్స్ని గ్రాప్ చేసుకున్నానని. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అయ్యి డెఫినెట్గా కన్సిస్టెన్సీగా వీడియోస్ని పోస్ట్ చేయండి. ఇదండి నా వీడియో. 2 మంత్స్లో ఎలా 1000 సబ్స్క్రైబర్స్ని తెచ్చుకున్నానన్న విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నాకు తెలిసిన చిన్న టిప్స్ని ట్రిక్స్ని మీకు చెప్పాను యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వడానికి. మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. డెఫినెట్లీ మీరు సక్సెస్ని చూస్తారు యూట్యూబ్లో. Thank you so much for watching this video. Please consider subscribing to my channel. Bye everyone.
Please subscribe.